హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం ఆన్లైన్లో పసుపు కొమ్ములు అయితే ఆర్డర్ చేశాను. పచ్చి పసుపు అండి, మొక్కలు వేద్దామని. అయితే వీటిలో మొలకలు కొన్నింటికే వచ్చాయండి. ఒక మూడు నాలుగు వాటికే మొలకలు వచ్చాయి, మిగతా వాటికి మొలకలు రాలేదు. అయినా పచ్చిగానే ఉన్నాయి అని చెప్పేసి నాటేస్తున్నాను. ఒక బకెట్లో వేస్తున్నానండి. ఈ పసుపు పచ్చిగా ఉంది కదా, వస్తాయనే అనుకుంటున్నాను మొలకలైతే. ఎందుకంటే పచ్చిగా ఉన్నప్పుడు మనం వర్షాకాలంలో ఏది వేసినా కూడా కంపల్సరీగా మొలకలు అయితే వస్తాయి కదా, అందుకని వస్తాయనుకుంటున్నాను. ఈ పసుపు ఎక్కువగా వస్తుంది అంటున్నారండి. ఈసారి నేను సమ్మర్ ఎండింగ్లో వేశాను. వర్షాలు బాగా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇవి వస్తాయి అనుకుంటున్నానండి. ఇదైతే లంచ్ బ్యాగ్ అండి. లోపలంతా డస్ట్ వస్తుందని చెప్పేసి దీన్ని యూజ్ చేయకుండా పడేయకుండా మనము ఇలా మట్టి అయితే వేసి మొక్కలు వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. పసుపు వేస్తున్నాను. చాలా బాగా గ్రోత్ అయితే వచ్చినాయి, మొక్కలు వచ్చినాయి ఇందులో. చూడండి బకెట్లో ఎంత బాగా వచ్చినాయో పసుపు అయితే. పసుపు ఆకులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. అదేవిధంగా మనం వేసిన లంచ్ బ్యాగ్లో కూడా చాలా బాగా వచ్చినాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.